మనం శ్రీమద్ భగవద్గీతలో ప్రస్తావన ముప్పై రెండు గురించి తెలుసుకోబోతున్నాం. స్థాపించారో అవే ప్రధానోపనిషత్తులు. అవి ఏషాదీద శప శపనోషత్తులు లేదా ఏకదశానోపనిషత్తులు. అందుచేతనే శ్రీ శంకర భగవత్పాదులు వాటికే భాష్యాలు రచించారు. ఔపనిషద సిద్ధాంతం స్వయం సంపూర్ణ. ఇతర గ్రంథాల విషయాలు తీసుకొని వచ్చి ఉపనిష బృంహణం చేయవలసిన పని లేదు. వీటిని విషయం శ్రీ బాదరాయణ శంకరాచార్యులకు విడిచిపెట్టి ఆ ఆగమాదులలో ఉత్తమ విషయాలను, తత్తుదేవతారాధన, ఆలయ నిర్మాణ పూజా విధానాలను విశదీకరిస్తే శంకర మతానుయాయులు ఎవరు కాదనరు. స్వస్వరుచి భేదానుసారం భక్తి ప్రవర్తనలతో స్వీకరించారు. నా పురాణాగ మహత్యేద్వదార్థమపీడయేత్ బిభ్యత్యాగమ ఖాద్యేదః మామయం ప్రతరేదిత శ్రీ ర. రెండు యోగాలు. భగవద్గీత రెండు విధాలైన నిష్ట బోధించబడింది. జ్ఞానులకు జ్ఞానయోగం చేత, ఇతరులకు కర్మయోగం చేత రెండు నిష్టలు బోధించబడ్డాయి. లోకేస్మిన్ ద్విధా నిష్ఠ పురా ప్రోక్తా మయానఘ జ్ఞానయోగేన సాంఖ్యాన కర్మయోగ యోగినాం అని శ్రీకృష్ణుడు అంటారు. ఈ జ్ఞానయోగ కర్మయోగాల మధ్య ఉపకా ఉపకార్యోపకారాల భావం ఉన్నా కూడా అవి అత్యంత విభిన్న స్వభావం కలవి. కర్మయోగం జ్ఞానం కలగడానికి ఉపకరిస్తుంది. జ్ఞాన అనే ఉపకారం ఉప ఉపకారకం, జ్ఞానయోగం ఉపకార్యం. పైన చెప్పిన అద్వితీయాత్మతత్వం జ్ఞానయే జ్ఞానం యోగం. కర్మానుష్ఠానం వేరు, కర్మయోగం వేరు. శాస్త్ర విహితమైన కర్మలను ఫలం కొరకు కోరికతో చేసిన, కోరిక లేకుండా చేసినా అది కర్మానుష్ఠానమే. ఫలాపేక్ష లేకుండా వేసిన కర్మ కర్మానుష్ఠానం కర్మయోగం. కర్మయోగయే భగవద్గీతలో చాలా చోట్ల కేవలం యోగ శబ్ద చేత కూడా నిర్దేశించబడింది. భక్తి యోగ, ధ్యాన యోగాదులైనవి అన్నీ కూడా కర్మగానే పరిగణించబడతాయి. వీటిని కూడా ఫలాపేక్ష లేకుండా అనుష్ఠ అనుష్ఠితే కర్మయోగంలో అంతర్ అంతర్గతము అవుతున్నాయి. కర్మ తత్ఫలదాన దానాలు దాని కర్త, దాని ఫలం, దానిని అనుభవించేవాడు ఇత్యాది భేద బుద్ధితో అనుసరించేది కర్మ. అలాంటి భేదాలు గంధం కూడా లేని అద్వితీయాత్మ తత్వానుసంధానానురూపమైనది జ్ఞానం. ఈ ఈ రెండు ఒక మనుష్యుని చేత ఒకే సమయంలో అనుష్ఠించడానికి శక్యమైనవి కావు. అందుచేత గతి స్థితుల వలె పరస్పరము విరుద్ధమైనవి. అద్వితీయమైన ఆత్మ సృష్టి నిరూపమైనవి. మోక్షాను ఏకైక సాధనం జ్ఞానమే ఉపనిషత్తులతో ప్రధానంగా ప్రతిపాదించబడినది. మోక్షం ఇదే ఇతర మోక్షలేని మోక్షాలు కావు. వాటికి కర్మ కూడా ఉపకరిస్తే ఉపకరిస్తున్నవే కానీ బ్రహ్మాత్మస్థితి అనే మోక్షానికి కర్మ ఉపయోగపడదు. కొందరు అన్నట్లు జ్ఞానం కర్మ రెండు కలిసి మోక్షం ఇస్తాయి అనేది ఔపనిషద మోక్షం విషయంలో కుదరదు. అందుచేత ఈ జ్ఞాన కర్మ సముచ్చయం వాదాన్ని శ్రీ భగవత్పాదులు అవకాశం వచ్చినప్పుడల్లా తమ భాష్యాలలో అనేక విధాలు ఖండించారు.